అమూల్య విశ్వలను ఒకటి చేయడానికి శ్రీవల్లిని భాగ్యం ఒప్పించడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. శ్రీవల్లికి భాగ్యం ఇడ్లీ బాబాయ్ పది లక్షలిస్తారు. ఈ పది లక్షలు తీసుకో, నేను చెప్పినట్లు చెయ్యి, అన్నీ తిరిగొస్తాయి అని భాగ్యం వల్లి చేతిలో డబ్బు పెడుతుంది. వల్లి కోపంగా డబ్బు పారేసి కన్నతల్లిని కొట్టానన్న చెడ్డ పేరు నాకొద్దు అనంటుంది. భాగ్యం వల్లిని కూల్ చేస్తూ, పది లక్షలు నీ భర్తకిస్తేనే నీ కాపురం సెట్ అవుతుంది. ఇప్పటికిప్పుడు మనం అంత డబ్బు తీసుకురాలేం. అంత రావాలంటే మన జీవితాల్లో ఓ అద్భుతం జరగాలి. నువ్వు నీ భర్త సంతోషంగా ఉండడానికి ఈ పది లక్షలు ఇవ్వడం కంటే ఇంకేదైనా మార్గం ఉందా చెప్పు అని అడుగుతుంది. అందుకు వల్లి, నువ్వు చెప్పేది నిజమే, కాని పాపం అమూల్య చాలా మంచిదమ్మా, అమాయకురాలు. ఆ బండోణ్ణి ప్రేమించమని రాయబారం చేయడం తప్పు కదమ్మా అనంటుంది. వాడు ప్రేమించా అని మోసం చేస్తే తప్పు, కాని వాడు మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాడు. వాళ్ల పెళ్లితో రెండు కుటుంబాలు కలిసిపోతే మంచిది కదా. మీ అత్త సంతోషానికి కారణమైన నిన్ను నెత్తిన పెట్టుకుంటారు అని చెప్పి వల్లిని ఆలోచనలో పెట్టేస్తారు. తన మాట వినమని చెప్పి పది లక్షలు వల్లి చేతిలో పెడతారు. ప్రేమ జరిగింది తలుచుకుని ఏడుస్తుంది. ధీరజ్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇద్దరూ చెరోవైపు తిరిగి బాధపడుతుంటారు. ధీరజ్ ప్రేమ దగ్గరికెళ్ళి, ఇన్ని రోజులు ఇంత బాధపడ్డావు, నీలో నువ్వు నరకం పడ్డావు, కాని ఒక్కసారి కూడా నాతో నీ బాధ చెప్పుకోవాలనిపించలేదా? నువ్వు ఎందుకు బాధపడుతున్నావో ఎంతమందిని అడిగానో తెలుసా? నీ టెన్షన్ చూసి నరకం అనుభవించాను. నువ్వు చెప్పకపోయినా తెలుసుకోవాలని ఇందాక నీ చావు నువ్వు చావని చెప్పి వెళ్ళిపోయినట్లు నటించి నిన్ను ఫాలో అయ్యాను. నేను ఒకవేళ రాకపోయుంటే నీ పరిస్థితేంటి? నాతో సహా నీకోసం కొన్ని ప్రాణాలు బ్రతుకుతున్నాయి. మా పరిస్థితేంటి? నువ్వు నాదానివి అనుకున్నాను, కాని నువ్వు నన్ను పరాయివాణ్ణి చేసి పడేశావు. తిండి నిద్ర లేకుండా నువ్వు బాధపడి నన్ను బాధ పెట్టేశావు. ఒక్కసారి కూడా నాకోసం ధీరజ్ ఉన్నాడు, వాడికి చెప్పాలి అని అనిపించలేదా అని అడుగుతాడు. ప్రేమ ఏడుస్తూ, ఎలారా నీకు చెప్పేది? ఆ రోజు నేను నీకు చెప్పడానికొస్తే ఎన్ని మాటలన్నావో గుర్తులేదా? నీ మెడలో తాళి కట్టకపోయి ఉంటే బావుండేది అన్నావు. మరి నువ్వు అలా అంటే నాకోసం ధీరజున్నాడు అనే భావన నాకెలా వస్తుందిరా? నాకేదైనా కష్టం వస్తే ముందు గుర్తొచ్చేది నువ్వేరా. కాని నువ్వే నన్ను ఓ కష్టంలో చూస్తే నా బాధ నీకెలా చెప్పుకోవాలి? అందుకే నా సమస్య నేను పరిష్కరించుకోవాలనుకున్నాను. నాకెవరూ లేరు, నేను ఒంటరిని అని ఏడుస్తుంది. ధీరజ్ ప్రేమ చెయ్యి పట్టుకుని, నువ్వు ఒంటరివి కాదు ప్రేమ, నీకోసం నేనున్నాను అనంటాడు. దానికి ప్రేమ, నీకోసం నేనున్నాను అని నువ్వంటున్నావు, కాని నీ మనసులో నేను లేనురా అని ప్రేమ అనగానే ధీరజ్ ప్రేమ చేతులు వదిలేస్తాడు. ప్రేమ ఏడుస్తూ వెళ్ళిపోతుంది. భాగ్యం ఇడ్లీ బాబాయిలు శ్రీవల్లి సమక్షంలో చందుకి డబ్బులిస్తారు. మోసపోయి ఆస్తులు పోగొట్టుకున్నాం తప్ప మేమెవర్ని మోసం చేయలేదు అనంటారు. మేము నీకు డబ్బులివ్వడం లేట్ అవ్వడం వల్ల మీరు అమ్మాయి మీద కోప్పడ్డారు. మా అమ్మడికి మీరంటే చచ్చేంత ప్రేమ, మీరొక్క మాటన్నా తట్టుకోలేదు. అలాంటిది మీరు తనతో మాట్లాడకపోయేసరికి తట్టుకోలేకపోయింది అని భాగ్యం వాళ్లు సారీ చెప్తారు. తల తాకట్టు పెట్టి డబ్బు తీసుకొచ్చాం, మా అమ్మాయిని బాగా చూసుకోండి అనంటారు. ఏదో టెన్షన్లో అనేశాను కాని వల్లి అంటే నాకు ప్రాణం అని చందు అనగానే వల్లి భర్తను హగ్ చేసుకుని I love you బా అనంటుంది. చందు డబ్బు తీసుకుని ముందు ధీరజ్ లక్ష ఇచ్చేయాలి అని అనుకుంటాడు.
భాగ్యం ఆనందరావులు వల్లిని బయటికి తీసుకెళ్లి భద్రావతి విశ్వలకు చూపిస్తుంది. వాళ్లని చూసి వీళ్లు నవ్వుతారు. ఎవరూ చూడకుండా వల్లి చెయ్యి ఊపుతుంది. వాళ్లతో ఓకే అని చెప్పేస్తుంది. తేడా ఏం రాదు కదా అని వల్లి అంటే, వస్తే నేను శకునిలా చూసుకుంటాన్లే అనంటుంది భాగ్యం. అమూల్య అక్కడే చదువుకుంటూ ఉంటే విశ్వవాళ్లు చూస్తారు, వల్లివాళ్లు కూడా చూస్తారు. అమూల్య వల్లిని చూసి హాయ్ వదినా అనంటుంది. మేనత్త మేనల్లుడు తమ గేమ్ మొదలైందని సంబరపడిపోతారు. మరోవైపు నర్మదకు ప్రమోషన్ వచ్చిందని సాగర్ వచ్చి మల్లెపూలు గిఫ్ట్ ఇస్తాడు. సందర్భం ఏదైనా మల్లెపూలు తప్ప ఇంకేం గుర్తురావా నీకు అని నర్మద అడుగుతుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.